మోక్షం నీ మనసే ఉంది. ఏ ఒక్కరి ఆశ బంధనము ఉన్నది. ఒక్కొని ఆశ పెట్టుకున్నాము, నాకు ఒక్కోడు స్వర్గం ఇచ్చేటోడు ఉన్నాడు, మోక్షం ఇచ్చేటోడు ఉన్నారు, నరకం ఇచ్చేటోడు ఉన్నారు. అది ఒక్కోని ఆశ పెట్టుకోకు. ఒక్కోని ఆశ పెట్టుకున్నావంటే అది కూడా నీకు బంధనం ఉన్నది. ఒక్కరి ఓల ఆశ కుదరది, నువ్వే ఉన్నాయి, నీకంటే మిక్కిలి ఏమీ లేనే లేదు కదా. నువ్వు అజ్ఞానం వల్ల ఇంకొకని ఆశ పెట్టుకున్నావు, అదంతా ఆశ అంతా వట్టిదే నిరాశని. అందుకు చెయ్యి, చేస్తూనేమన్నా అయితే చెయ్యండి, ఏం కాదు. దేవా దేవా నాకు సుఖమియ్యు, దేవా నాకు పంట పండని. ఏ దేవుడు పని పంట ఇస్తాను నీకు?
ఇయర్ ఇయర్
అవు ఇస్తారా? మరి అందరూ మందిరాల్లో పోయి దేనికి మొక్కుతున్నారు ఎందుకు? మరి మొక్కే కారణమేమి? ఎందుకు మందిరాల పోతున్నారు? ఎందుకోసన మొక్కుతున్నారు? ఎందుకోసన పూజలు చేస్తున్నారు? ఎందుకోసం చేస్తున్నారు? సుఖము శాంతి ఆనందం కోసం. మరి ఇస్తున్నారా దేవుడు సుఖం శాంతి ఆనందం ఇస్తున్నారా?
ఇయర్
అరే మా నిన్ననే మా శుక్రవారం మా అరటి చెట్టు సాఫ్ బోర బోర చేసి పారేసింది. మా అరటి చెట్టు అది వరలక్ష్మి పూయలట, వరలక్ష్మి ధనలక్ష్మి ఏం లక్ష్మి పూజలు. అవి పూజలు చేస్తే ఇక నోట్లు ఆనబడతాయా? నీ ఆకిట్ల ఆన ఆనబడతాయా నోట్లది? అదే తెలుస్తలేదు లోకులకు పోయి. పూజలు చేసిన మాత్రాన ఓనికి దొరికేది ఏం కాదు. ఇవంతా ఇదంతా వట్టి పిచ్చి భ్రమ. ఇవన్నీ పూజలు చేసిన మాత్రాన అందరికీ సుఖాలు కలిగిన వాటికే మన దేశాన్ని ఒక్కోరు కూడా ఏడకపో ఇప్పటిదాకా.
అది చేపలు మూలమే
మరి పూజలు చేసిన మాత్రాన ధన ధనము ధనవంతుడు అయిన వాటికే ఒక్కొక్కడు కూడా బిచ్చగాడు ఉండకపోవు మన భారతదేశంలో ఉంటుండేనా?
ఉండకపోతే
ఇవన్నీ వేస్టే భయ్ ఇవన్నీ.
ఖర్చుకు మూలమే నీ వేస్ట్ అవన్నీ. ఖర్చుకు మూలం ఇంకా అవన్నీ.
అట్లా ఇవన్నీ తెలకనే కదా వీళ్ళు చేసుకుంటున్నారు.
తిరగని
అరే ఆ బట్టిగా సుఖంలో ఉన్న పానాన్ని దుఃఖాల పాలు చేసుకుంటున్నారు అన్నాడు. ఒక పొద్దులు వాడతాడు. ఇప్పుడు తొమ్మిదిగా నవరాత్రి వస్తున్నాయి కదా, ఇక తొమ్మిదేసి రోజులు ఒక పొద్దులు వాడతారు. ఇక ఓల పేరున, తల్లి పేరున, దుర్గాదేవి, శారదాదేవి.
దాని పేరు తొమ్మిది రోజులు ఒక్క పొద్దులు అతలు ఏమి తల్లి అని నిన్ను ఆ తల్లి కన్నదే నీ తల్లి కన్నదే? అవు నీకు నిజంగా కర ఆ తల్లి కన్నదా నిన్ను నీ తల్లి కన్నదా అని తెలుస్తున్నా లోకులకు. ఇంకా ఆ తల్లిదేమో జై జైకార్ జై జైకార్, ఈ తల్లిని తంతున్నది చూడు ఎట్లున్నాయి కథలు. ఆ తల్లిని మంచిగా ఆర్తులు ఇచ్చి పూజలు చేస్తున్నది, ఈ తల్లిని తంతున్నది చూడు ఎట్లనే కథలు. కన్నది ఈ తల్లి, అది ఏం చేసేది కాదు, దానికి ఏమో మానమిస్తున్నది. నేను అంటే ఎనిమిది చేతుల తల్లి ఏం చేసేది, రెండు చేతుల తల్లే మన పని చేస్తుంది. ఎనిమిది చేతుల తల్లి ఏం పని చేసేది కాదు భయ్ అది. అందుకు ఈ ఇంకా తెలుస్తలేదు చేస్తా ఏమని పని. ఆ రెండు చేతుల తల్లి అది పని.
కొత్త పని
నాలుగు నెలలు నీ గుద్దగా అడిగింది, తొమ్మిది నెలలు మోసింది. ఆ తల్లి పోయలే, ఆ తల్లి గుద్దగా అడగలే.
ఏంది
అరే గింత కూడా దిమాగు లేవు లోకుల దగ్గర, పాగలైపోతున్నది. అవుతున్నలే పాగ.
అయితే
మరి కరోనా మరి ఆ తల్లికి అన్నదా నీ నీ కన్న తల్లి అన్నదే?
కనతలేను.
మరి తల్లి తల్లి అంటున్నావా?
లేదు
అది ఎందుకు పనికిరాదు, దాన్ని పట్టుకొని ఏడుస్తున్నది.
ఏడు
చూడు, దానిపైన ఒక్క పొద్దులు ఉంటాడు తొమ్మిది రోజులు ఒక్క పొద్దురాడు. ఒక్క పొద్దు అన్నది ఉన్నానా నీకు? నీ తల్లి ఉన్నానా ఒక్క పొద్దు? ఇవన్నీ మనం పెట్టుకున్నా కథలే భయ్ ఇవన్నీ.
పెట్టుకున్నా.
అందుకు తెలుస్తలే లోకులకు. ఇట్లాంటి మారది ఏమిటి తీసే పారతారు. అరే మా మాటలలో ఏమన్నా కోటుంటే మా ముందట మా మాట్లాడండి, అదే తెలుస్తుంది. ఇంకా కూడా లగ వరలక్ష్మి పూయాలట, ధనలక్ష్మి పూయాలట, చెంచు లక్ష్మి పూయాలట, ధన ఇంకా ఎన్ని లక్ష్ములు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో ఆడ చేర్పాటు. అరే నువ్వు స్వభావం మంచిగా చేసుకో, నీ గుణాలు మంచిగా చేసుకో, అందరి కలిసి మెలిసి ఉండు. నీకు ఓల దగ్గరికి ఏ గుడికి పోయేది అవసరం లేదంట. అవు ఏ గుడికి పోయేది అవసరం లేదు, దే దేవునికి మొక్కేది కూడా అవసరం లేదంట. నేను ఉన్నాయా?
లేదు.
మరి మొక్కుతున్నావు, ఎందుకు మొక్కుతున్నావు? సుఖము శాంతి ఏడుపులు అన్ని దూ దూరం కావాలని. నీకు సుఖం శాంతి లేదు, ఏడుపులు కూడా దూరం కాకలేదు అవుతున్నాయా?
ఏమి లేదు. సరే.
మరి ఎందుకు పోతున్నావు గుళ్ళ? ఎందుకు పోతున్నావు? మరి ఆ ఆర్తీలు ఇస్తున్నావు సుఖం శాంతి కోసానికి ఇస్తున్నావు కదా, సుఖం శాంతి వస్తున్నాయా మరి? రాకండి, అది తెలుస్తుంది.
అందుకు సంతుల వద్ద మనం చేరితే అలా మాటలు వింటే మనకు దుఃఖాలన్నీ దూరమవుతాయి. అలా మాటలు వింటలేదు, తొమ్మిదికెళ్ళి వాడతాం లేవు, మనమే చేద్దాం ఇక. చెప్పుకుంటా చెప్పుకుంటా ఇరవై ఐదు పిడిల కాడికెళ్ళి చెప్పుకుంటా చెప్పుకుంటా ముప్పై పిడిల కాడికెళ్ళి చెప్పుకుంటా చెప్పుకుంటా వస్తున్నారు. కోని నెత్తి ఒక తినుకోవాలి, మరి ఎట్లా చేద్దాం? అది మొత్తుకుంటానే పోయిలు ఇలా ఇనుకుంటాను. అదే తుకోజీ మహారాజ్ కూడా ఎంత తక్కువ బోధించిండు. తుకోజీ మహారాజ్ మొన్నటి మంచి ఇంత నిత్వాలు ధ్యానం ఇచ్చిండు. మరి పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు, భజనలు చేస్తున్నారు, కానీ అంతే ఏం మతలబు లేదు. ప్రారబ్ధము పైన అలిగి ఉన్నవాడు, అయ్యో దేవా నాకెందుకు అట్లా చేసినవురా, అయ్యో దేవా నాకు ఎందుకు ఇంత బాధ పెట్టినవురా, ఈ ప్రారబ్ధం మీద అలిగి ఉన్నవాడు అడు చేతగానోడు అని. దేవుని మీద అలిగి ఉన్నోడు చేతగానోడే
చేతగా అంతే.
అంటున్నారు ఆ మొత్తం. అని దేవా నాకు ఎందుకు ఇట్లా చేసినావు, నేనేం చేసినా, అందరికేమో అంత సుఖం ఉన్నాయి, నాకేమో దుఃఖాలు ఉన్నాయి, ఏం చేసినా నాకెందుకు ఇట్లా ఉంచినావు? ఆ ప్రారబ్ధ మీద అలిగినోడు అడు శాతగానోడే. ప్రారబ్ధమి పైన అలిగి ఉన్నవాడు శాతగాని వాడు ఏమి చెయ్యలేడు. అడు శాతగానోడు ఏం చేసేటోడు కాదు. దేవా దేవా అనుకుంటే కొడుకనే పోతాడు కానీ ఏం చేయడు. ఏం చేస్తాడు దేవుడు?
ఏం చేయ
అవు దేవుడు ఏం చేస్తాడు? దేవా దేవా అనుకుంటే చేస్తే ఆ దేవుడు ఏం చేస్తాడు? నీ నోట బుక్క తెచ్చి పెడతాడా?
పెట్టు
నీ చేల వంద కుంటలు పత్తి పండిస్తాడా?
పని చేయ పని చేయ
పట్టి మరి అందరి దేవునికి మొక్కుతున్నారు కదా వంద కుంటలు పత్తి వండని అంటే.
పని చేయ.
అందుకు అంతా మనం చేస్తేనే మన చేతిలో ఉన్నది భయ్. ఆ దేవుడు ఏం చేస్తాడు కాడు. మనం ఆయన మీద మొత్తం మన భారం అంతా ఇచ్చినాం. దేవా ఏమన్నా చెయ్యి, ఏవా ఏమన్నా చెయ్యి, ఏం చేస్తాడు? చేనులో పత్తి పెట్టిరా చేనులో ఓకియా. నిరుడే వంద కుంటలు పత్తి తీసుకున్నా ఇయోడు కూడా వంద కుంటలు ఎట్లా ఇస్తాడు కదా దేవుడు అని చేతిలో పట్టి పత్తి పెట్టిరా ఇంట్లో పోకుయా చేలకు ఎన్ని కుంటలు ఇస్తాడో చూడిగా.
గడ్డి గింత పెరుగుతుంది.
మరి ఓళ్ళ చేతులున్నది, మరి దేవుని చేతిలో ఏమున్నది?
మన జీవితం ఏమీ లేదు.
అదే తెలుస్తలేదు మరి లోకులకు. ఇంకా దేవా దేవా అనుకుంటా లోకమంతా పిచ్చి అయిపోతున్నది. ఇంకా కూడా కళ్ళు ఓలే తెరుస్తలేవు.